హలో గైస్, ముందుగా అందరికైతే హ్యాపీ Sankranthi. రోజు అయితే మన వాళ్ళందరూ పైన ఉన్నారు, సో నేను కూడా పైకి అయితే పోతున్నా. అసలు చూద్దాం, అసలు నేను అరగంట అయింది వాళ్ళు పోయి చూద్దాం ఎగరేషన్ లేదా.
నేను వాళ్ళు వాళ్ళు వెళ్ళినా ఇప్పుడు ఎందుకు వచ్చినావు అంటే ఊరికే
అరే రే మామ, ఎక్స్ట్రా కైట్లు ఉన్నాయా? అరే రే, ఎక్స్ట్రా కైట్లు ఉన్నాయా?
ఎక్స్ట్రా కైట్లు కాదు, మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది?
అరే రెండు కైట్లు ఎగరేసినాం.
అంటే ఎగిరినాయి కూడా.
అంటే కట్ అయిపోయినాయి.
కాదు, ఒకడు పోయింది, ఒకడు ఉంది.
ఒకడు ఒకడు పోయింది.
ఇంత మంచం అయింది ఏంద్రా?
కడుతున్నాం కదరా.
కడుతున్నాం కదా.
మీరు ఎగరేస్తున్నానికి ఇట్లా కొట్లాడుతురేంద్రా?
బొంగ ముద్దు కూడా పెట్టుకున్నాను.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఏందంటే చెప్పేది నాన్న, అన్న ఏంటంటే ఫస్ట్ మేము మా తమ్ముడు దగ్గరికి ఇక్కడికి వెళ్ళినాను అన్న. నేను అన్న మా తమ్ముడు అక్కడ ఉన్నాడా లేడా చెక్ చేయడానికి వాడు నాకు
అరే ఉండండి రా, ఉండండి రా.
అడగచ్చేదా?
అడగాల
మరి అడగడం కాదా?
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
అరే వాడు నా- వాడు నా- వాడు నాకు ఆడ తీసుకున్నాడు తెలుసా నీకు?
అంతగానో ప్రేమ ఉంటే
తెలీదు.
అన్నా మరి అన్ను అంటున్నా ఇప్పుడు నేను.
అరే చిన్న పోరాలారా మీరేమన్నా?
అరే ఎందుకురా మరి అవసరం ఆరా ఊరికి అంటే
అరే ఇప్పుడు ఎక్కిరిచ్చిండు ఏమైతుంది? సవా లక్ష మంది ఎక్కిరిస్తారు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చి ఎంతమంది ఎక్కిరి మనల్ని ఎక్కిరిస్తారు కదా.
అన్న వాళ్ళు
ఎక్కిరించుకుని చాలు, ముందు ఎగరేసుకోండి ఫస్ట్.
వాళ్ళు కనీసం రెస్పెక్ట్ లేదని అంటే వాళ్ళకు అందరికి
ఆ రెస్పెక్ట్ గైస్, మీరు మామూలు షార్ట్లలో చూస్తుంటే డీసెంట్గా ఉంటాడు, ఈ రియల్ క్యారెక్టర్ ఇది.
తెచ్చుకో, అప్పుడు ఇస్తారు అందరూ.
చిన్న పిల్లలకి కంట్రోల్ చేయాలా? మీరు ఉంటున్నారా మరి? ఆడికి వెళ్ళిపోయి ఈడికి వెళ్ళిపోయి
ఆగు ఆగు, చిన్న పిల్లోడు అంటే వీడు, మీరు కాదు,
మీరు పడలేకున్నారు.
అంతే కదరా. అన్న బీరం కూడా గుర్తు. ఇప్పుడైతే మనం డీజే సాంగ్స్
రావట్లేదే.
ఎడిటింగ్ చేయమంటున్నాను నేను. కొంచెం వాళ్ళకు ఛాన్స్ ఇవ్వాలి కదా ప్రాక్టీస్ చేసుడు, సో అందుకని అడిగి ఇస్తున్నా నేను. మంచిగా ఎగిరి అట్లా కాదు, ఇట్లా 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 అనాల,
ఎలాగెలగా?
కాదు ఇట్లా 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 అనాల. నా వాళ్ళు ఎగరలే మొన్న కైట్ అమ్మాలి.
ఎగిరింది.
ఎస్, ప్రతి వల్ల ఒక కైట్ ఎగిరింది.
నిజమే.
సో గైస్ అక్కడైతే కైట్ ఇరుక్కుంది. ఇగో వాడే ఆడ పెట్టిండు,
మహేష్
వాడు ఆడ కైట్లు పెట్టిండు. ఇక్కడ ఇగో అది కూడా వాడే పెట్టిండు.
ఆ red red colour red colour
red colour అయితే నేనే పెట్టిండులే. ఇవన్నీ మా కైట్లే ఇక్కడ పడ్డాయన్ని.
అది సత్యం.
చింపేసి రచ్చ రచ్చ చేసేసా.
ఇక్కడ చూడండి అశోక్ నగర్ సైడ్ మంచిగా ఎగురుస్తారు గైస్.
ఆ డ్రైనేజ్
ఇటు సైడ్ ఏమో ఒక్కరు ఎగురుస్తారు చూడండి, కానీ ఆ మూలకి ఎగురుస్తారు.
మా మా కాలనీ అందరూ
అందరూ అందరూ చెప్పు
ఏం చెప్పకూడదు, చాలా మంచిగా అనమాట.
మంచోళ్ళు.
అందరూ ఊరికి వెళ్ళిపోయారు. అరే అందరు అందరు
అరే పట్టుకోండి రా,
సో అది గైస్ మన ట్రైనింగ్ అనమాట.
కూర్చోబెట్టిన నువ్వు కూర్చో.
ఈ ఈ
ఏ
పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఇంకా ఓల్డ్ సిటీ అటంతా మస్తు అయితే ఎగరేస్తారు, మా వైపు ఎవరు ఎగరేస్తారు.
పైకి చూపించండి చూపించండి చూపించండి.
మర్యాద అంటే మర్యాదే.
అది చూపియండి, నాకు మర్యాద ఇస్తుంది కదా వీడియోలో, లేకపోతే అరేగిరా అంటారు నన్ను మామూలుగా అయితే.
అట్లుంటది మనతోని.
సో గైస్ అవన్నీ కైట్లు మనం ఏం మనం దానం ఇచ్చేసినాం వాళ్ళందరికీ.
అబ్బో ఈడు మనకంటే.
నాకిరా
రే తీపింది.
సాయిరామ్
ఏ కట్టరా కట్టరా కట్టరా.
కట్టాలి బాబా కట్టాలి, గట్టి కట్టరా.
అలా పడక పడక
మూడు మూడు కట్టాలి, మూడు మూడు కట్టాలి.
పడుతుంది, ఏం చేస్తాం మన నల్ల ప్యాంట్ ఇట్లా అయిపోయింది.
తుస్ అవుతుంది గాయస్ ఇక్కడ.
కెమెరామ్యాన్
గాయస్ ఇట్లా ఊపుతున్నాం అనుకోండి, అక్కడ కైట్ ఎట్లా డాన్స్ చేస్తుందో
కనపడట్లేదు ఏమి.
గాయస్ ఏమనుకోకండి, మా వాడికి ఎట్లా హ్యాండిల్ చేయాలో వస్తలే, పాపం హ్యాండిల్ చేయ కొంచెం. మనవాడు అయితే అక్కడ దాకా పంపించేసిండు.
ఏ ఆగరా రే యశ్వంత్, ఆగు ఆగు ఆగబే. ఇస్తా
అరే అరే ఎంతసేపు దీన్నే చూస్తారు, ఇంకొకటి ఎగురుతుంది దాన్ని.
మరి వాన్ చేయడు అదే.
పట్టుకొన్న చిన్న పతంగు జర పైకి చూడు, రంగు రంగు తెచ్చి.
గాయస్ నా ట్రైనర్ చూసి ఇప్పుడు ఇందాక మన ట్రైన్ మనోడు ట్రైన్ చేసిన మొగాడు చూసిండు. ఇప్పుడు మనోడు ఎగరేస్తుంది అనమాట. ట్రైనర్
బాయ్
ట్రైనర్ ఎగరేస్తుంది. అది red colour red colour kite అదే డ్యాన్స్ చేస్తుంది అదే.
ఇగో ఇదే గైస్, ఇగో ఇదే ఊపిగా dance అదే. మనోడు ఇప్పటిదాకా నా శిష్యుడు ఇట్లా తిప్పరా, నా శిష్యుడు ఉన్నాడు కదా గైస్, వాడు వాడికైతే నేనే కట్ చేసిన రెండు నా మాంజాలు, కానీ నా మాంజాలు నేనే కట్ చేసుకున్నాను. స్పీకర్ వేసుకెళ్ళిపోయాడు నా శిష్యుడు.
ఏ ఏంది రాజా
ఏ పైకి కిందకి వస్తున్నాను, పైకి పైకి బాబే.
యశ్వంత్ గాడు వచ్చిండు, కైట్ మొత్తం ఆడ పడ్డది. ఎందుకు వచ్చినావు? రా ఇట్రా, అటు చూడు. అమ్మ వచ్చింది గైస్, మీరు రాగానే వచ్చేసింది. నాతో ఎప్పుడు ఉండాలి మీరు అందరు. ఇప్పటిదాకా మంచిగా అరిచిన రాలేవు రాను. ఇదంతా చిక్కు పడ్డది. అగో ఆడు చూడు ఒకసారి, అడు చూపి, అగో అంతా చిక్కు పడ్డది మొత్తం. మళ్ళీ ఎగరేస్తున్నాం దూరం పోయి.
స్టక్ గిరగిర తిరుగుతుంది. ఒకసారి
ఇక్కడ వచ్చి తెగిపోయింది మాంజ. మూడు అన్ చిక్కు అనుకోని చెప్పి మూడు తిప్పేసిన నేను. ఇదేమో మన కైట్ వచ్చేసి ఇక అట్లా ఎగురుతుంది, దానికి ఏ కట్టలేదు, అట్లనే ఎగురుతుంది. మంద తెగిపోయింది. అండ్ అందరూ అయితే వెళ్ళిపోయారు, టైం టూ అవుతుంది కదా. సో మనం కూడా అవే తినేసి వచ్చేసేయాల. వీడు ఆల్రెడీ తినిండు, తినే వచ్చిండు బ్రేక్ తీసుకొని. అటు ఎటో వెళ్ళిపోతుంది అది.
Bye bye.
And మధ్యాహ్నం ఎక్కువ గాలి వస్తుంది గైస్.
సాయంత్రం వస్తే నిన్న అసలు రాలేదు నేను.
అటు పోయింది అది. మనము సాయంత్రము పారాషూట్ కొనుక్కుందాం. పారాషూట్ అదేరా, మంట పెట్టి ఇట్లా పైకి ఎగరేస్తారు కదా.
అదా
కొందాం. మేము ప్రతి ఇయర్ ఎగరేసేటోళ్ళము. కొన్ని ఇయర్స్ నుంచి ఎగరేసడం మానేసినాం. పాతింటున్నప్పుడు వచ్చినాం, ఇక్కడికి వచ్చినాక ఎగరేస్తలే అసలు. ఎయిట్ ఇయర్స్ నుంచి పారాషూట్ ఎగరేయలే నేను. నువ్వు ఇంటికి తీసుకో, నేను ఇది చుట్టరా,
అంత చూడడానికి ఏమవుతుందో.
నాకు ఆకలి అవుతున్నా. నువ్వు తిన్నావు రా. చూసిరా గాయస్, ఇట్లుంటారు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు.